Hi guys, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగుంటే బాగున్నాను. ఈరోజు మార్నింగ్ నుంచి వీడియో అయితే నాకు షూట్ చేయడం అవ్వలేదు అనమాట. ఇప్పుడే వీడియో ఎడిటింగ్స్ అయినాక ఇంకా నా ఫ్రెండ్స్ ఫోన్ చేశారు. మీకు నా ఫ్రెండ్స్ని ఈరోజు అయితే చూపిద్దాం అనుకుంటున్నాను. చూసి అండి, వీడియో కాల్ మాట్లాడుతున్నా, గ్రూప్ కాల్ అనమాట. హాయ్ చెప్పండి రా. ఫ్లాష్ లైట్ ఆపుతా. ఇప్పుడు నా మొహం కూడా కనిపిస్తుంది. అయిగండి, వీళ్ళు ముగ్గురే అనమాట బెస్ట్ జిగిడి దోస్తులు అనమాట. తింది పర్లా కమిడి, తందొచ్చేసరికి మీదే ఊరే చెప్పే బిసంకటక్కన సుజి. కిందన వచ్చేసరికి లావణ్య అనమాట. తిని వైజాగ్లోనే ఉంటుంది. సో మాధురినే మేము కలవలేకపోయాము. సుజీని నేను కలిసాను, లావణ్యాన్ని కలిసాను. పెళ్ళైనాక దీన్ని కలలేదనమాట, ఇటు పక్కన్నదాన్ని. ఏంటంటే
రాత ఇంకా రాలేదు మన ఇద్దరం
ఎస్
అలా కాదు కానీ సింగిల్ మాధురి అని కాదు కానీ ఫోన్ నెంబర్స్ ఒకసారి కలిసే.
కలడానికి.
అవును. నెక్స్ట్ మీకు వీళ్ళ పిల్లలు చెప్పాలా? దీనికి ఒక పాప బాబు, దీనికి కూడా పాప బాబు. నెక్స్ట్ వన్ వచ్చేసరికి దీనికి ఒక బాబు, నాకు ఇద్దరు పాపలు అనమాట. ఇదే ఇంకా ప్లాన్ చేయలేదు. ఎప్పుడు ప్లాన్ చేస్తామంటే ఇప్పుడు ప్లాన్ చేయను అంటుంది అనమాట. మా ముగ్గురం కూడా అంటే ఇప్పుడు ఫ్రెండ్స్ అందరికీ ఒక్కలాగా. మాకు ఇంకొకటి ఏంటంటే ప్లస్ పాయింట్, ప్లస్ అనుకుంటాను నేనైతే మాత్రం, మా అందరికీ ఒకరు తప్పించి ఒకరికి మ్యారేజెస్ అయ్యాయి. ఫస్ట్ మాధురికి అయింది, తర్వాత సుజీకి, తర్వాత నాకు, తర్వాత లావణ్యకి. అలానే పిల్లలు పుట్టడం కూడా మా లైఫ్లో అలా జరిగింది. ఇప్పుడైతే లావణ్య తప్పిపోయిందనమాట. మాకైతే వరసగా అలానే జరిగింది. నిజంగా ఫ్రెండ్స్ అంటే ఇలానే జరుగుతుందేమో ఒక్కొక్కసారి అనుకుంటాను అనమాట, ఒక్కొక్కసారి తలుచుకుంటాను. బట్ నేను ఎప్పుడు ఫోన్ చేయను వాళ్ళకి, వాళ్ళే నాకు ఫోన్ చేస్తుంటారు. చెప్తే ఏమనంటే నువ్వు బిజీ కదా, నువ్వు మమ్మల్ని మర్చిపోయావు అంటున్నారు. బట్ నేను ఎప్పుడు ఎవరిని మర్చిపోను, అందరూ నా గుండెల్లో ఉంటారర్రా.
నిజమే, Dharani Gudla చెప్తుంది నిజమే. యూట్యూబ్ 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 అనుకునే ఉంటుంది.
చూసారా ఎలా తగువాడుతానరో, ఈ కాకుల్లాగా పీకి
మమ్మల్ని పక్కన పెట్టి
తనకి యూట్యూబ్ పిల్లలు తన లైఫ్ వారానికి
తినేస్తారు అనమాట నన్ను.
దానికి దాని లైఫ్ తప్ప మమ్మల్ని మర్చిపోయింది.
ఒక్కసారి
అసలు మమ్మల్ని కలవడానికి కూడా టైం స్పెండ్ చేయట్లేదు. సారీ సారీ, కలవడానికి కాదు, మాట్లాడడానికి కూడా టైం స్పెండ్ చేయట్లేదు.
ఇంకేమైనా చెప్పండి అర్రా నా గురించి చాడీలు.
మేమందరం కలిసి 10 years అయింది. తనకి యూట్యూబ్, వాళ్ళ ఆయన, వాళ్ళ పిల్లలే, మరేం లేదు.
ఓసి మీకు కాదర్రా, మీకు కాదర్రా, మీ ఆయన మీ పిల్లల్ని వదిలిసి వచ్చేయండి అర్రా నా దగ్గరికి.
వస్తాం ఈసారి కలుద్దాం.
కలవాలి అనుకుంటే ఎలా అయినా కలవచ్చు. ఒకళ్ళు వచ్చి పెట్టేసి రావచ్చు.
ఒక్కసారి
ఫ్యామిలీతో కలిసే రోజులు కూడా ఉన్నాయి, ఏం ఈ రోజుల్లో లేవు.
పదండి కలుద్దాం అయితే ఫ్యామిలీతోనే.
సో ఈరోజు అయితే ఒక చిన్న క్యాంప్ ఉందన్నమాట. చిన్న ట్రిప్ వైజాగ్ వెళ్ళేది ఉంది ఫంక్షన్కి. ఫంక్షన్ అంటే కార్యం అనమాట. మా రిలేటివ్స్లో చనిపోయారు ఒకరు. సో రేపు 11 రోజులు చేస్తారు కార్యం, దానికి పిలిచారు. సో అప్పుడు వెళ్ళడం అవ్వలేదు చనిపోయిన రోజు చూడటానికి. సో అందుకోసం అని చెప్పేసి రేపు అటెండ్ అవుతున్నాను. అందరు ఫ్యామిలీ మొత్తం ఉన్నాం, అందుకోసం చెప్పేసి ఈరోజు అయితే ఇంకా ఒక్క పూటే కదా వంట, మరి వంట చేయను అనుకుని ఇంకా సైలెంట్గా ఉన్నాను అనమాట. నాని ఏదో కర్రీ తెచ్చి అండి అని అంటే మా ఆయన మర్చిపోయారు తేవడం. ఇప్పటికి ఫాస్ట్ ఫాస్ట్గా ఆమ్లెట్స్ వేస్తున్నా, 2 ఎగ్స్ ఉంటుంటే ఇంకా ఆమ్లెట్స్ కలిపాను అనమాట. రైస్ కూడా అయిపోయింది. ఇంకా ఫస్ట్ వేసి తినేసిన తర్వాత ఇవన్నీ దోమాలి. ఇంకా లక్ష్మిని పిల్లలేదు నేను మధ్యాహ్నం సామాన్లు గట్రా దోమడానికి, నేనే దోమేసి పిల్లల్ని చూసుకోవాలి. సాయంకాలం బయలుదేరుతాం డ్యూటీ అయినాక మా ఆయనది. పెంకు నిండా వేస్తాను అనమాట. పెద్ద ఆమ్లెట్, 2 గుడ్లు కొట్టాను, 2 ఆమ్లెట్లు అయ్యాయి అనమాట. మా ఇద్దరికి సరిపోతుంది. సో ఇంకా టైం 4 అవుతుంది. ఇంకా గిన్నెలు గట్రా దోమేయాలి ఫాస్ట్ ఫాస్ట్గా. గీతమ్మ కూడా వచ్చేసింది అనమాట. ఇంకా పిల్లలు చూసుకొని నేను పనులు చేయాలి. అదే ఈ గిన్నెలు దోమేసి బట్టలు తెచ్చి లోపల పెడతాను. మడతలు రేపు వచ్చాక పెట్టుకోవచ్చు. రేపు నైట్కి మళ్ళీ ఇంటికి వచ్చేస్తాను. ఏట్లేని విజయనగరం అనమాట. ఫస్ట్ ఈరోజు నైట్కి అయితే వైజాగ్ వెళ్ళిపోతాము అమ్మ వాళ్ళ దగ్గరికి. రేపు మార్నింగ్ వెళ్ళి ఫంక్షన్కి అటెండ్ అయ్యి రిటర్న్ వచ్చేయడమే. లేనిషన్ అయితే కిందనే వేసాను అనమాట, మళ్ళీ మీద నుంచి పడిపోద్దని. గీతమ్మ బట్టలు వేసుకోలేదు, ఎలా చూపిస్తాను? వద్దు, నో, ఇప్పుడు ముఖం చూపిస్తాను. గీతక వచ్చేసింది. ఒక రోజుకైనా ట్రాలీ బ్యాగ్ మేము పట్టుకుంటాం అనమాట. అది మాకు వచ్చిన ఆనవాయితీ సాంప్రదాయం అన్నట్టు. ఇగోండి ఈ బ్యాగ్ ఒకటి, 2 కంపల్సరీ. గీతు నీ బాటిల్ పట్టుకో. ఏటి నాయన అంటాను?
నేను ఖాళీ తీసుకెళ్ళి అక్కడి నుంచి నింపుకొని తెస్తావా?
ఇటు నుంచి ట్రాలీ తీసుకెళ్ళి అక్కడి నుంచి నింపుకొని తెస్తాను అనమాట. ఏటి నాయన అవి ఫ్రెష్నర్లు అవన్నీ కొంటారండి నాకు తెలియకుండా.
ఎప్పుడో కొన్నాను కార్లో పెట్టలేదు.
ఏటది అలా ఉంది? మందుల బొందులాగా ఉంది లోపల. నిజం కోసం వస్తుందా? ముక్కు దగ్గర పెట్టు.
ఫస్ట్ పంపాలి
ఇది ద్రాక్ష రసం వాసన వస్తుంది, అది ఇంకేట్ లేదు. పంపాలి అటు పంపాలి.
ముందు కప్పేసింది.
లెనీష పడుకొని లేచింది, అందుకే ఇలా ఉంది. ఇంకా మేము రెడీ అయిపోయాం. అచ్చి ఎంత వరస్ట్గా ఉంది. ఇలాంటివి కొంటారండి, అచ్చు మందులాగే ఉంది. అలాగని నేను మందు తాగాను అనకండి, కానీ వాసన చూసినా చూస్తాం కదా.
కాకుండా నీకు ఎలా తెలుసు? ఎవరు దగ్గర?
ఇంకా దారిలో హైవే నెస్ట్ కనిపిస్తే కాఫీ తాగడానికి ఆగామన్నమాట. కాఫీ తాగుతాం. ఇక్కడ ఉన్న సమోసా కోసం ఆగుతాను అనమాట. ఎప్పుడు దొరకవు, ఇప్పుడు ఈరోజు ఉన్నాయి నా కోసం. కాఫీ ఒకటి.
మా ఆయనకి ఎప్పటి నుంచో అడుగుతున్నా కుల్ఫీ అయితే మాత్రం నర్సీపట్నంలో ఇంకా దొరకకుండా ఎక్కడ దొరికిందనమాట. నాకు చాలా ఉన్నాయి మలై కుల్ఫీ అనమాట.
ఇది
టేస్ట్ అయితే అసలు వేరే లెవెల్. నాకు ఇదైతే బాగా ఇష్టం. గీతం అయితే చూడండి గోల్ గోల్ చేస్తుంది.
ఆల్రెడీ ఒక ఐస్ క్రీమ్ తినేసింది, మళ్ళీ ఇప్పుడు అందుకే స్కూల్కి పంపించేద్దాం అన్నాను నేను.
మళ్ళీ ఇప్పుడు నాది కూడా లాగేసుకుంది. ఇదిగోండి ఇంకెక్కిపోయారు అనమాట ఇద్దరు శంకులు. ఇంకా వచ్చామన్నమాట. వచ్చిన వెంటనే ఇంకా మా ఆయన ఒప్పుకోవట్లేదు, ధరణి ఎంత వైజాగ్ వచ్చావు నువ్వు, వైజాగ్లో కల్కి movie కి వెళ్ళకపోతే ఎలాగా ప్రభాస్ హట్ అవుతాడంటే పోలే నాని ప్రభాస్ కోసం నీ కోసం నేను సినిమాకి బయలుదేరుతానని చెప్పేసి బయలుదేరాను అనమాట.
ఐదో ఫ్లోర్కే, ఐదో ఫ్లోర్.
సిఎంఆర్ సెంట్రల్కి అయితే వచ్చేసినాం అనమాట థియేటర్కి. ఎందుకు తీయకూడదు? This is my vlog Nani. First తిండి చూస్తాం అనమాట. ఏదైనా అది ఉంటేనే మనం కదా, పిజ్జాలు, బర్గర్లు, పాప్కార్న్లు. ఎక్కడికి వచ్చా సినిమాకా?
ఎలా తీయాలంటే సిఎంఆర్ సెంట్రల్కి ఐనాక్స్కి సినిమాకి ఎవరైనా వచ్చారనుకో, వాళ్ళు పాటించాల్సిన నియమాలు, లోపలికి ఎలా రావాలి, ఎక్కడ వెయిట్ చేయాలి, ఇలాంటివన్నీ నీ వ్లాగ్లో ఇంక్లూడ్ చేయాలి.
ఇక్కడికి వచ్చిన తర్వాత ఫస్ట్ ఎలాగ బిల్లు పే చేయాలో కూడా మా దగ్గర నేర్చుకోవాలి.
ఎంత పే చేయాలి కూడా చెప్తాను.
చెప్తాను నేను మనిషికి టికెట్ ఎంత, నెక్స్ట్ ఇక్కడ తీసుకున్న ఖర్చు అవన్నీ వేరే వీడియోలో చెప్దాం నేను వ్లాగ్, అలాగేనా? ఇంక మళ్ళీ లెనిషా నిద్ర వచ్చేస్తుందట అంటుంది. అవును. సో చూసండి, నేను వచ్చేసరికి ఇంకా డోర్స్ ఓపెన్ చేశారనమాట. ఇలా ఉంటుంది మన యూట్యూబ్ స్టార్ లెవెల్ అనమాట ఇదంతా.
కుడికాలేసి ఎడంకాలు
రెండు కాళ్ళు కలిపేసానని. వావ్, movie కి వచ్చాం. movie టైం అనమాట. మాది 1 E1 E2.
Corner seat ఏం చెప్పారు లవర్స్ లాగా
నాని ఇక్కడ ఏసీ ఉంటుంది కదా, నేను మనం లవర్స్ కదా, నేను పర్లేదులే, నువ్వు నేను ఉన్నా
దోమలు కరిచేస్తాయి ఇవన్నీ. నువ్వు సినిమాని కట్టి తీసి సెల్ తీసుకెళ్ళిపోగలుగుతావు.
తెలుసు. సినిమా ప్రమోషన్ చేయట్లేదులేండి, నేను చూడడానికి వచ్చా. నేను ప్రభాస్ ఫ్యాన్ అనమాట.
రివ్యూ వస్తుంది సినిమా చూసాక రేపు ఒక 30 సెకండ్స్ లాగ్ అదే ఉంటుంది అన్నమాట.
ఎస్ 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 మళ్ళీ వీడియో చూసేనని ఈ వ్లాగ్ చూసి ప్రభాస్ ఇంటికి పరిగెట్టుకుని వచ్చేయాలి.
సినిమా నీతో తీసేస్తాడులే.
మరే నాకు ఇచ్చిరా దాన్ని, ఇంక మొదలెట్టిందనమాట. అది చూడండి ఎంత ఉందో.
చూసుకుంటామని తర్వాతే నేచరే మనకు సపోర్ట్ చేస్తుంది.
ఓకే.